మొత్తానికి మనందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కళ్యాణ్ వాళ్ళ మదర్ ఎంట్రీ అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ అయిపోవడం జరిగింది. ఇంకా కళ్యాణ్ వాళ్ళ మదర్ ఎంట్రీతో బిగ్ బాస్ అంతా కూడా ఇంకా హౌస్ లోపల మంచి ఎమోషనల్గా అయిపోయింది. ఇంకా కళ్యాణ్ ఇది కూడా వాళ్ళ అమ్మగారిని హగ్ చేసుకుంటూ బోరున ఏడ్చేశాడు. ఇంకా అమ్మ అంటూ ఇంకా ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ అమ్మగారు కూడా ఏంట్రా నాన్న చాలా చిక్కుపోయావు, ఏం తినడం లేదా, బెంగెట్టుకున్నావా ఏంటి, చాలా సన్నంగా ఉన్నావు అంటూ అడుగుతూ ఉంటే అదేం లేదమ్మా బాగానే ఉన్నాను కదా అంటూ అంటాడు. ఇంకా ఆ మాటలకి కూడా ఇంకా గేమ్ ఎలాగ ఆడుతున్నాను అంటూ అడుగుతూ ఉంటే కళ్యాణ్ నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావురా, సూపర్గా ఆడుతున్నావు, ఇలాగే ఆడు, నీలో ఇంకే లోపాలు కూడా లేదు, ఇంకా నువ్వు విజయంతో సాధించుకొని కప్పుతో రావాలి ఇంక ఇంటికి నువ్వు, నీ పేరు ఇప్పుడు మా తల్లిదండ్రులకి ఇలాంటి కొడుకు ఒకడు ఉంటే చాలు అన్నట్లుగా పేరు నిలబెట్టావురా నువ్వు కళ్యాణ్గా అంటూ ఇంకా వాళ్ళ అమ్మగారు అయితే కళ్యాణ్ కోసం చెబుతూ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇంకా కళ్యాణ్ ఏడుస్తూ ఉంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు తనుజ కూడా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసింది. ఇంకా కళ్యాణ్ మొహం చూసి మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మగారిని ఒక్కొక్క కంటెస్టెంట్ తీసుకెళ్ళి పరిచయం చేశాడు కూడా. ప్రత్యేకంగా ఇక్కడ అయితే తనుజకి అయితే స్పెషల్గా అయితే పరిచయం చేశాడు వాళ్ళ అమ్మగారిని. అమ్మ తనుజ నువ్వు టీవీలో కంటనా నువ్వు బయటే చాలా బాగున్నావు అంటూ పొగుడుతూ ఉంటుంది కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు తనుజని. ఇంకా ఆ మాటలకి thank you aunty అని చెప్తూ ఉంటుంది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఇంకా కళ్యాణ్ ఫ్యామిలీ వీక్ అయితే చాలా ఎమోషనల్గా చూపించేశాడు బిగ్ బాస్. ఇంకా ఇదే విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళ అమ్మగారు కూడా ఇంక వెళ్తూ వెళ్తూ జాగ్రత్తలు రానా అంటూ చెప్పుకుంటూ బయటికి వెళ్ళిపోవడం జరిగింది హౌస్ నుంచి.